Welcome to ANDHRANEWS. Shri విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ప్రధాన ఆశ్రమంలోని మొహిరుద్దీన్ బాద్షా మెమోరియల్ సభా మందిరంలో బాల బాలికల తాత్విక బాల వికాస్ వేసవి శిక్షణ శిబిరం ముగింపు కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. సద్గురువర్యులు డాక్టర్ ఉమర్ అలీషా అధ్యక్షులుగా పాల్గొన్న ఈ కార్యక్రమానికి పూర్ణ కుంభంతో శిబిరంలో పాల్గొన్న నూట నలభై ఐదు మంది విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, పిల్లలకు తర్ఫీదిచ్చిన ఉపాధ్యాయులు సద్గురువర్యులకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న బాల బాలికలు తాము పాల్గొన్న ఈ వేసవి శిబిరంలో నేర్చుకున్న విషయాలు, అనుభవాలను సద్గురువర్యులతో పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో మెంటార్స్ అరుణకుమారి, వెంకటలక్ష్మి, జయలక్ష్మి, స్వాతిలను వేసవి శిబిరంలో ప్రతిరోజు వివిధ నైపుణ్యాలు నేర్పించిన సర్వశ్రీ కె.వి.ఎస్.ఎస్ ప్రసాద్, వి జనార్దనం, అడపా లక్ష్మి, తటవర్తి సుబ్బారావు, సిహెచ్ నరసింహారావు, యానిమి ప్రసాద్, డి రఘుబాబులను సద్గురువర్యులు సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఏవివి సత్యనారాయణ, అవధాని ఎర్రంశెట్టి ఉమా మహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఆధ్యాత్మిక పీఠం ఆధ్వర్యంలో మే రెండవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు వేసవి శిక్షణా శిబిరం చిన్నారులకు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆధ్యాత్మిక తాత్విక జ్ఞాన మార్గం ద్వారా వారి యొక్క దైనందిన జీవన విధానాన్ని చక్కదిద్దుకుంటూ ఒక మంచి భవిష్యత్తుని ఏర్పరచుకోవడానికి తాత్విక జ్ఞానశాస్త్రం ఎంతో అవసరము. ఆ సందర్భంగా చిన్న పిన్న వయసులోనే తాత్విక జ్ఞాన స్థితిని చిన్నారులు పొంది వారి యొక్క భౌతిక విద్యలో ఉన్నత శిఖరాలకు చేరడానికి ఇది ఒక చక్కని అవకాశం. తాత్విక జ్ఞాన స్థితి పొందేటువంటి వేసవి శిక్షణా శిబిరం మే రెండు నుండి తొమ్మిదో తేదీ వరకు శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నూతన ఆశ్రమంలో ఏర్పరచుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పిల్లల్లో, చిన్నారుల్లో ఒక తాత్విక జ్ఞాన స్థితి ఏర్పడుట చేత వారి యొక్క జీవిత సౌధాన్ని ఉన్నతంగా, ఆనందంగా, సంతోషంగా జీవన వ్యవస్థలో అద్భుతమైనటువంటి విజయాలు సాధిస్తూ వారి యొక్క జీవన విధానంలో వచ్చేటువంటి ఒడిదుడుకులను పరిష్కరించుకుంటూ భయము భ్రాంతులను తొలగించుకుంటూ వారు అనేక పోటీతత్వాల్లో ఉన్నతమైనటువంటి ఏకాగ్రతతో వారు ఆ విజయాలు సాధించడానికి తాత్విక జ్ఞానము ఎంతో అవసరం. మనసుని కంట్రోల్ చేసేటువంటిది, మనసుని నియంత్రించేటువంటిది తాత్విక జ్ఞానము. ఆ సందర్భ ఈ ఆ యొక్క విషయాన్ని పురస్కరించుకొని మన చిన్నారులందరికీ కూడా తాత్విక జ్ఞాన మార్గంలో పయనింపచేస్తూ మరియు ప్రతి ఆదివారం కూడా తాత్విక బాల వికాస్ అనేటువంటి అంతర్జాల విద్యను ప్రసారం చేస్తూ వారిలో అనేక రకాలైనటువంటి విషయాల వైపు తాత్విక జ్ఞాన అంశాలను తెలియజేస్తూ వారికి నాలుగు సంవత్సరాల పాటు తాత్విక బాల వికాస్లో ఉన్నతమైనటువంటి అంశాల్లో శిక్షణ పొందినటువంటి వారికి ఈ రోజున రెండవ వార్షిక స్నాతకోత్సవం సందర్భంగా బాల తాత్విక తాత్విక బాల వికాస్ శాస్త్రంలో నాలుగు సంవత్సరాల కోర్సు పూర్తి చేసినటువంటి వారికి వారికి సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఇది రెండవ సంవత్సరం ఈ సర్టిఫికేట్స్ నాలుగు సంవత్సరాలు విద్య పూర్తి చేసినటువంటి వారికి ఇవ్వటం అనేది. ఈ విధంగా తాత్విక బాల వికాస్ ద్వారా చిన్నారుల తాత్విక జ్ఞాన మార్గం వైపు పయనింపజేస్తూ వారి యొక్క యవన స్థితికి చేరుకున్నప్పుడు వారి యొక్క యవన స్థితిలో కలిగేటువంటి ఉద్రేకాలను, క్షణికావేశాలను తొలగించుకుంటూ తాత్విక పరమైనటువంటి జ్ఞాన స్థితి చేత వారి యవనాన్ని కూడా ఒక ఉన్నతమైనటువంటి శిఖరానికి చేరుకోవడానికి మార్గదర్శకం కాబడుతుంది మా తాత్విక.